ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు సవాలు చేశారు. పదిహేను వేల రూపాయల రైతు బంధు, రైతు భరోసా, తులం బంగారం, పంటకు బోనస్, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిన చోట మేం ఓటు అడగం, ఇవ్వని చోట మీరు అడగొద్దని సవాల్ చేశారు. ఇదే నినాదంతో ముందుకు వెళదామని గ్రామాల్లో ఈ అంశంపై చర్చ పెట్టాలని పార్టీ క్యాడర్ కు సూచించారు. శుక్రవారం దుబ్బాకలో నిర్వహించిన సభలో హరీశ్ రావు మాట్లాడుతూ మొన్న అసెంబ్లీలో హామీల అమలుపై నిలదీశామని, ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తామన్నారు. లోక్సభ ఎన్నికలు వంద రోజుల పాలనకు రెఫరెండమని రేవంత్ రెడ్డి అంటున్నారని, మరి నాలుగు వేల రూపాయల పెన్షన్, రైతు బంధు, రైతు భరోసా, తులం బంగారం, పంటకు బోనస్ వచ్చాయా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే రేవంత్ రెడ్డిగా హామీలు ఎప్పటికీ నెరవేర్చరని విమర్శించారు. మొన్న రఘునందన్ రావుకు సురుకు పెట్టినట్టు మెదక్లో కాంగ్రెస్ పార్టీకి పెట్టాలని కోరారు. కేసీఆర్ లేకుంటే నీళ్లు వచ్చేవా అన్నారు. రఘునందన్ రావు కూడా ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. రేవంత్ రెడ్డి ఏ రోజైనా జై తెలంగాణ అన్నాడా అని నిలదీశారు. ఉద్యమంలో అనలేదు, ఇప్పుడు సీఎం అయ్యాక కూడా అనడం లేదని విమర్శించారు.
వాళ్ళు తినేస్తారు. తమ్ముడు మీరు కూర్చోండి, లోపలికి వచ్చి కూర్చోండి. ఎంత టైం ఇస్తారు? పావు గంటనా, అర్ధ గంటనా? గంటనా ఇస్తారా? ఆకలి అవుతుందా? మీతో పాటు నేను కూడా తింటా అయిపోయినాక. ఓకే కదా? ఎవరు ఎవరు కదా? పక్కా కదా? రైట్. మీరు కూర్చోరా? ఇట్రా నడు, లోపలరా. జై తెలంగాణ. గౌరవనీయులు, మీరందరూ అలవాటు పడ్డారో పడలేదో కానీ నేనైతే ఇంకా అలవాటు పడలే. ఏడగనపడ్డా ఎంపీ సాబే అంటున్నా, అలవాటు అయిపోయింది పదేళ్ళు నాకు. మన దుబ్బాక శాసనసభ్యులు ఆత్మీయులు ప్రభాకర్ రెడ్డి గారు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మన మెదక్ ఎంపీ గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారు, మా గౌరవనీయులు శాసన మండలి సభ్యులు పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి అన్న గారు, జడ్పీ చైర్మన్ సోదరిమణి రోజా రాధాకృష్ణ శర్మ గారు, వేదిక మీదున్న, ఇక నేను పేర్లు మళ్ళీ ఏమైనా మిస్ అయితే ఇబ్బంది అవుతుందేమో, వెంకట నరసింహారెడ్డి అన్న, మనోహర్ రావు గారు, సతీష్ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు, గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్లు, కోఆపరేటివ్ చైర్మన్లు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మా యువజన విద్యార్థి విభాగం తమ్ముళ్ళు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా దుబ్బాక జర్నలిస్టు సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మన గులాబీ జెండాకు అడ్డా ఈ దుబ్బాక గడ్డ.
మీ అందరికీ తెలుసు, రెండు వేల ఒకటిలో కూడా అన్ని ఎంపీపీలు జెడ్పీటీసీలు గెలిపించి ఎన్నిక ఏదైనా దుబ్బాక గడ్డ మీద ఎగిరే జెండా గులాబీ జెండా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై నాలుగేండ్ల ప్రస్థానంలో ఒక్కటే ఒక్కసారి వెయ్యి ఓట్లతో జారిపోయింది. వెయ్యి ఓట్లతో జారిపోతే మళ్ళా మోకా వస్తే కొడితే కొట్టింది కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొట్టింది, లేవ్వకుండా కొట్టింది ఇక మళ్ళా. అంతేనా కాదా? అది స్థానిక సంస్థలైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మా దుబ్బాక గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని చెప్పి చూపించినారు. నిజంగా దుబ్బాకలో ఇక్కడ కూర్చున్నది నాయకులు కాదు, ఇక్కడ కూర్చున్నది కార్యకర్తలు కాదు, మీరంతా ఉద్యమకారులు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఉద్యమకారుల అడ్డ ఈ దుబ్బాక గడ్డ. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఒక కార్యక్రమం ఇస్తే మొట్టమొదలు జరిగేది దుబ్బాకలో జరుగుతూ ఉండే. అటువంటి కరుడు గట్టిన ఉద్యమకారులు ఉన్నటువంటి ప్రాంతం మన దుబ్బాక ప్రాంతం. నిజంగా మా సిద్దిపేటలో కూడా అప్పట్లో చెప్పేటోని రామ్లింగన్ ఉన్నప్పుడు, అరే దుబ్బాకలో అయిందిరాబాయ్, మన దగ్గర దిష్టి బొమ్మ కాలే, ఇంకెప్పుడు చేస్తారు మీరు అందు నేను. అంత స్పీడ్గా అద్భుతంగా మన దుబ్బాకలో మీరు అందరు కూడా పనిచేసినారు. మరి నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు.